బీహార్లో ఓ వ్యక్తి ఏడాదిగా నకిలీ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి యథేచ్ఛగా దందాలు చేశాడు. పూర్నియా జిల్లాలోని మోహిని గ్రామంలో రాహుల్ అనే వ్యక్తి పోలీస్ ఉద్యోగాల ముసుగులో యువత నుంచి లక్షలు వసూలు చేశాడు. గ్రామీణ రక్షాదళ రిక్రూట్మెంట్ పేరుతో కానిస్టేబుల్, చౌకీదార్ల నియామకాలు చేపట్టాడు. యూనిఫామ్లు, లాఠీలు, నకిలీ గుర్తింపు కార్డులు ఇచ్చి పెట్రోలింగ్, మద్యం అక్రమ రవాణాలపై దాడులు చేయించాడు. గుట్టు బయటపడడంతో రాహుల్ పరారయ్యాడు. బీహార్లో ఓ వ్యక్తి ఏడాదిగా నకిలీ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి యథేచ్ఛగా దందాలు చేశాడు. పూర్నియా జిల్లాలోని మోహిని గ్రామంలో రాహుల్ అనే వ్యక్తి పోలీస్ ఉద్యోగాల ముసుగులో యువత నుంచి లక్షలు వసూలు చేశాడు. గ్రామీణ రక్షాదళ రిక్రూట్మెంట్ పేరుతో కానిస్టేబుల్, చౌకీదార్ల నియామకాలు చేపట్టాడు. యూనిఫామ్లు, లాఠీలు, నకిలీ గుర్తింపు కార్డులు ఇచ్చి పెట్రోలింగ్, మద్యం అక్రమ రవాణాలపై దాడులు చేయించాడు. గుట్టు బయటపడడంతో రాహుల్ పరారయ్యాడు.